హిందూ బంధువులకు జై శ్రీరామ్. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్ అన్నమాట. ఈ టాపిక్ నిన్న ఏదైతే వీడియో నేను పెట్టాను కదా, ఆదివారం నాడు నాన్ వెజ్ మద్యపానం చేయొద్దని చెప్పాను కదా, దానికి కొనసాగింపు అన్నమాట. ఎందు చేయొద్దు అని చెప్పాను, ఎందుకు చేయొద్దో ఇంకా నేను చెప్పలేదు కాబట్టి ఆ క్లారిటీ కూడా ఈ వీడియోలో ఇస్తానన్నమాట. చూడండి, మన హిందువులు నమ్మకం ఏంటంటే సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం. సూర్య భగవానుడు లేనిది జీవకోటిని ఊహించుకోవడం కష్టం. అలాంటప్పుడు మనం అతను అతనికి ఇష్టమైన రోజు ఏదైతే ఉందో ఆ ఆదివారం నాడు మనం నిష్టగా ఉండాలి. మన పూర్వీకులు సూర్య భగవానుడికి పూజలు చేయడము, ఆ ఆదివారం నాడు నిష్టగా ఉండడం వల్ల వాళ్ళు ఆ రోజుల్లో దీర్ఘకాలి దీర్ఘ దీర్ఘంగా అంటే వాళ్ళ ఆయువు చాలా దీర్ఘంగా ఉండేది. ఒక్కొక్కరు నూట యాభై సంవత్సరాలు బ్రతికిన రోజులు ఉన్నాయి, ఒక్కొక్కరు నూట డెబ్బై సంవత్సరాలు బ్రతికిన చరిత్ర కూడా ఉంది. రెండు వందల సంవత్సరాల నుంచి అలా మెల్లి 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 మెల్లిగా ఇప్పుడు ఒక మనిషి ఆయుష్ అరవై కాడికి పడిపోయింది. ఇవి ఎందుకు పడిపోతుంది అని మనం ప్రశ్నించుకుంటే కనుక one and one and only answer, మనం ఏ రోజైతే మనం ఆ ప్రత్యక్ష దేవుడి ఆదివారం ఉందో ఆ ఆదివారాన్ని మనం స్పాయిల్ చేస్తున్నాం. ఎందుకు అంటే సూర్య భగవానుడికి మన కోపం మన మీద? అలాంటి కోపాలు ఏముండవు. కాకపోతే ఒకటి ఏంటంటే మనం ఒక భగవాను భగవంతుడి దగ్గర నుంచి మనం ఒక ఫేవర్ అనేది మనం తీసుకునేటప్పుడు మనం తనకి కృతజ్ఞత తెలపాలి. ఇప్పుడు మనం ఒక చిన్న హెల్ప్ ఎవరికైనా చేసిన తర్వాత ఆ ఎదుటి వ్యక్తి కృతజ్ఞత చెప్పకపోవడం వల్ల మనకేమనిపిస్తుంది అంటే, అరే మనం ఎంత హెల్ప్ చేసాము అయినా కానీ కనీసం thanks కూడా చెప్పలేదన్న ఒక ఫీలింగ్ మనకి ఎలా ఉంటుందో, భగవానుడు భగవానుడికి అలాంటిది ఏముండదు. కానీ చెప్తున్నాను, మనం మాత్రం కంపల్సరీ మనం ఆ భగవానుడికి రెస్పెక్ట్ అనేది ఇవ్వాలి. మనం ఇవ్వట్లేదు అంటున్నాను. ఇప్పుడు నేను టాపిక్లోకి వస్తే, సూర్య భగవానుడికి సూర్య భగవానుడు ఇద్దరు కుమారులు, చాలా పవర్ఫుల్. ఒక భగవానుడేమో యమధర్మరాజు, ఇంకొక భగవానేమో శనిదేవుడు. అంటే సూర్య భగవాను ఇద్దరు కుమారులు చాలా పవర్ఫుల్.
వీళ్ళు మన జీవితంలో చాలా ప్రభావం చూపిస్తుంటారు అనమాట. అది మన కర్మ కర్మల ఫల ఫలంగా ఉంటుంది. అది అంటే మన పూర్వీకులు చేసిన కర్మల ఫలితం, మనం చేస్తున్న కర్మల ఫలితం ప్రకారం వాళ్ళ ప్రభావం మన జీవితంలో ఉంటుంది. అందుకోసమే ఈ ఎవరైతే యమధర్మరాజు, శనీశ్వరుడు ఈ ఇద్దరు భగవానులు ఉంటారు కాబట్టి వీళ్ళు చాలా పవర్ఫుల్, మన జీవితంలో చాలా కీలకంగా ఉంటే వాళ్ళ రోల్ కాబట్టి వీళ్ళిద్దరిని ప్రసన్నం చేసుకోవాలంటే కనుక వాళ్ళ తండ్రి గారైన సూర్య భగవానుడిని మనం ఆరాధించాలన్నమాట. అంతే కదా. ఎప్పుడైతే నువ్వు వాళ్ళ తండ్రిని ఆరాధించడం నువ్వు స్టార్ట్ చేస్తావో, వాళ్ళ తండ్రికి నువ్వు పూజ చేయడం స్టార్ట్ చేస్తావో, ఎప్పుడైతే ఆ తండ్రికి ఇష్టమైన రోజు నువ్వు నిష్టగా ఉంటావో, ఆటోమేటిక్గా ఈ యమధర్మరాజు యమధర్మరాజు గారైనా కానీ శనీశ్వరులు అయినా కానీ మన మీద చాలా కృపను చూపిస్తారనమాట వాళ్ళు. అలా చూపించడం వల్ల మన ఆరోగ్యం అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది, ఎలాంటి టెన్షన్స్ ఉండవు. ఇంకా ఎలా అంటే ఒకవేళ అంతకుముందు మీకు ఏమైనా కానీ ఇబ్బందులు, శరీరంలో ఉన్న ఇబ్బందులు ఉన్నా కానీ అవన్నీ మటుమాయమవుతుంటాయి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. అంటే ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పంగానే నెక్స్ట్ సండే నుంచి మేము నాన్ వెజ్ మానేసి నాకు ఫలితం తొందరరా అంటే కాదు, వస్తుంది, కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మెల్లిమెల్లిగా వస్తుంది. కాకపోతే లాంగ్ ప్రాసెస్లో ఉంటుంది. ఏదైనా కానీ తొందరగా ఇప్పుడే సడన్గా చేస్తే ఇప్పుడే నాకు ఇప్పుడే కావాలంటే అది కాదు కదా, టైం పడుతుంది. దానికి ఉదాహరణ నేనే చెప్పాను, నా గురించి చెప్పాను. ఆ ఉదాహరణ ఉదాహరణ నా గురించి నేను నేను ప్రజెంటేషన్ చేయడం కన్నా మీకు ఇంకో ఉదాహరణ కూడా ఇస్తాను చూడండి. మన పూర్వీకులు ఎవరైనా కానీ, అంటే నార్మల్ పూర్వీకులు అంటే మరీ అంటే ఇప్పుడు ప్రజెంట్ జన ఇప్పుడు జనరేషన్లో ఒక నైంటీ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ ఉన్న తాతలు అమ్మమ్మలు ఇప్పటికీ ఉన్నారు. వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. ఎవరైతే ఇప్పటికీ అందులో కొంతమంది సూర్యభగవానునికి పూజ చేసిన తర్వాతనే, అంటే సూర్యభగవానుని ఆరాధించిన తర్వాతనే వాళ్ళు వంట వండుకొని తినే పద్ధతి ఇప్పుడు ఎవరైతే అవల అవలంబిస్తున్నారో వాళ్ళని అడగండి, వాళ్ళ జీవితంలో సూర్య భగవానుని ఆరాధించడం వల్ల వాళ్ళకి ఎంత హ్యాపీనెస్ వస్తుందో వాళ్ళు చెప్తారనమాట.
సో నేను చెప్పేది ఏంటంటే, నేను నిన్న ఒక వీడియో నాన్ వెజ్ తినొద్దు ఆదివారం నాడు, మద్యపానం చేయొద్దు అని చెప్పేసి ఏదైతే వీడియో పెట్టానో, ఇంతకుముందు సాయంత్రం పూట మా ఫ్రెండ్ ఒక అతను వచ్చాడు అనమాట. నా వీడియో చూశాడు. అతను వచ్చి ఏమన్నాడంటే, అన్న మీరు పెట్టిన వీడియో నేను అసలు ఇట్లా నాన్ వెజ్ తెచ్చుకుందామని చెప్పి వెళ్తున్న బయటికి మీ వీడియో చూసి నేను మానేశానన్న, వద్దు తెచ్చుకోవద్దని చెప్పేసి. అంటే ఒక పర్సన్ మాత్రం మారారు. అంటే నా వీడియో వల్ల ఒక్క పర్సన్ మారారంటే ఇంకా నేను అసలు చాలా నా అంతా సంతోషించే వ్యక్తి ఇంకెవరు ఉండరు. ఇప్పుడు ఒక వ్యక్తే నా నా వీడియో వల్ల ఒక వ్యక్తే ప్రభావం ప్రభావం ప్రభావితం అయ్యారు అనుకుంటాను. రాను రాను ఇంకా చాలామంది ప్రభావితం అవుతారు, కానీ టైం పడుతుంది. ఇలాంటి వీడియోలు ఇంకా తీస్తా, ఇంకా చెప్తా, నాకున్న నాలెడ్జ్ ప్రకారం అన్నీ చెప్తా. ఒకరు చెప్తేనే ఇంకొకరికి అర్థమవుతుంది, ఒకరికి ఒకరు చెప్తేనే పది మందికి అర్థమవుతుంది. సో ఇక్కడి నుంచి అయినా కానీ ఆదివారం నాడు నిష్టగా ఉండడం ట్రై చేయండి, ప్లాన్ చేయండి, మెల్లిమెల్లి ప్లాన్ చేయండి. ఒకటేసారి చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మాకు ఒకటేసారి చే చేంజ్ అవ్వడం కుదరలేదు. మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా చేంజ్ అవుతూ ఇప్పుడు ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అలా అవుతుందన్నమాట. నిష్టగా ఉండడం వల్ల మా ఆరోగ్యం చాలా హ్యాపీగా ఉంది, పీస్ఫుల్గా ఉంది. జై శ్రీరామ్.